Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. So ఈ వీడియోలో మనకి రెడ్ రెఫరెన్స్ సార్ నుంచి క్యూఎన్ఏ సెక్షన్ అనేది ఎప్పుడు శుక్రవారం సాయంత్రం జరుగుతూ ఉంటుంది. మొన్న కూడా జరిగిందన్నమాట. కానీ చాలామందికి దీంట్లో కొన్ని విషయాలు అనేవి వచ్చాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అవి మనకి ఏ విషయాలపై క్లారిటీ ఇచ్చారు, ఏ క్వశ్చన్స్కి ఆయన ఆన్సర్ ఇచ్చారని తెలుసుకుందాం. ఇక్కడ ఆయన క్లారిటీగా పెట్టారు, అప్డేట్స్ అని కాదు, క్యూఎన్ఏ సెక్షన్ అంటే క్వశ్చన్స్ మరియు ఆన్సర్స్ అని అర్థం అన్నమాట. ఓకేనా? కాబట్టి క్లారిటీగా చెప్పారు. దీంట్లో ఎన్డీఏ గురించి కానీ, ఓ కనెక్ట్ గురించి, ఓఎస్, ఓ వెరిఫై ఇటువంటి అన్నీ కూడా క్వశ్చన్స్ వస్తాయి, వాటికి ఆన్సర్లు కూడా వస్తాయి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆయన ఏం చెప్పారంటే, ఇప్పుడు నేను చెప్పే ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో అవి కేవలం నా ఒపీనియన్ మాత్రమే, అలాగే నేను సెన్స్ చేస్తుంది అంటే నేను ఊహించుకుంటునే మాత్రమే అని చెప్పి ముందుగానే చెప్పారు ఆయన. ఓకేనా? ఈ పాయింట్ నోట్ చేసుకోండి ముందుగా మీరు. అంతేగాని పర్టికులర్గా రెడ్ సార్ చెప్పారు, రెడ్ సార్ చెప్పారని కాదు. ఆయన కూడా పూర్తిగా ఏది కూడా చెప్పకూడదు. ఓకేనా? ఆయన కూడా పూర్తిగా ఏది డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి ఇండైరెక్ట్గానే చెప్తారు. కాబట్టి నాలాగే ఆయన కూడా ఎప్పుడు ఏమంటారు, నాలాగని కాదు ఆయనలాగా ఆయన అంటారు అనుకోండి, ఆయన ఒపీనియన్ మాత్రమే చెప్తారన్నమాట. కాబట్టి ఇక్కడ ఏం చెప్పారు, ముందుగా ఓఎస్ అనేది ప్రతిరోజు ఓపెన్ చేసుకొని చూసుకోండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఓఎస్లో మనం గమనించదగ్గ కొత్త అప్డేట్స్ కానీ చేంజెస్ కానీ ఏమీ లేవు. ఇక్కడ మీకు ఫోటో పెట్టాను చూసారు, స్టార్టింగ్ ఫోటో అయితే అదన్నమాట. అలాగే మన కంపెనీలో వర్క్ ఎక్కడి నుంచి జరుగుతుంది, దుబాయ్ నుంచి జరుగుతుందా అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే వచ్చిందన్నమాట. ఆయన దానికి ఒక ఆన్సర్ అయితే ఇచ్చారు. ప్రజెంట్ వర్క్ ఎక్కడి నుంచి జరుగుతుంది, అక్కడి నుంచి జరుగుతుంది అనే విషయం అయితే ఎవరికి కూడా తెలీదు. కానీ వర్క్ మాత్రం ఒక దగ్గర నుంచి ఖచ్చితంగా జరుగుతుంది, కొన్ని ప్రదేశాల్లో వర్క్స్ జరుగుతున్నాయి అని చెప్పి చెప్పారు. ఇక్కడ కూడా నేను చెప్పాను కదండి, క్లారిటీగా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉన్నా చెప్పకూడదు అన్నమాట. కాబట్టి వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు, వర్క్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది, యాజ్ సార్ మన కోసం అన్నిటినీ సరి చేస్తూ దాన్ని ఒక దారికి తీస్తున్నారని చెప్పి ఈ యొక్క క్యూఎన్ఏ సెక్షన్లో అయితే ఆయన చెప్పారన్నమాట. కాబట్టి వర్క్ జరుగుతుంది, అది ఏ దేశం నుంచి జరుగుతుంది, ఎక్కడి నుంచి జరుగుతుంది అనేది మ్యాక్సిమం చాలామందికి తెలుసు. బట్ ఏంటంటే అఫీషియల్ కాదు కాబట్టి అందరూ ఓపెన్గా చెప్పలేని పరిస్థితి అన్నమాట. ఓకేనా? అలాగే ఇప్పుడు జరిగే వర్క్ అంతా కూడా మన యొక్క నెక్స్ట్ ఫేజ్ అంటే తర్వాతి ఫేజ్ కోసం మాత్రమే అక్కడ వర్క్ అనేది బాగా జరుగుతుంది అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఇంకో క్వశ్చన్ కూడా ఆయనకు వచ్చిందన్నమాట, ఓ కనెక్ట్లో మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చే వర్షన్లో ఆటో ట్రాన్స్లేషన్ ఇంక్లూడ్ అయ్యి వస్తుందా అని అడిగినప్పుడు ఆయన ఒకటి చెప్పారు, నా ఉద్దేశం ప్రకారం అయితే మ్యాక్సిమం రావచ్చు, లేదా మనకి స్పీచ్ టు స్పీచ్ అంటే ఇప్పుడు ఈజీగా చెప్పాలంటే ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నారు, మనకి ఇంగ్లీష్లో సబ్ టైటిల్స్ వస్తున్నాయి కదా, అలా కాకుండా ఆయన మాట్లాడింది మాట్లాడినట్టుగా మనకి మనకు నచ్చిన లాంగ్వేజ్లో రావాలంటే మాత్రం కొద్దిగా సాఫ్ట్వేర్ ఇంక్లూడింగ్ అయ్యి కూడా ఉండాలి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో శాంసంగ్ మనం ఆల్రెడీ చూసాం ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా ఈ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలుగు లాంగ్వేజ్ అవన్నీ ప్రిఫర్ చేయట్లేదు. అంటే చైనీస్ లాంగ్వేజ్ నుంచి తెలుగు లాంగ్వేజ్కి వచ్చే విధంగా లాంగ్వేజ్ వెంటనే మార్చేది లేదు. హిందీ, ఇంగ్లీష్ లాంటి పెద్ద పెద్ద లాంగ్వేజ్ లాంగ్వేజ్లు అంటే ప్రతి ప్రస్తుతానికి ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ప్రతిదీ ఓకే చేస్తుంది. కానీ మనం అనుకున్న లాంగ్వేజ్లు కూడా రావాలంటే ఖచ్చితంగా ఇంకొద్దిగా డెవలప్మెంట్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకేనండి. కాబట్టి మనకి స్పీచ్ టు స్పీచ్ అంటే మాట్లాడింది మాట్లాడినట్టుగా ట్రాన్స్లేట్ అవ్వకపోయినా స్పీచ్ టు టెక్స్ట్ రావచ్చు అని చెప్పారు. అంటే ఆయన ఇంగ్లీష్లో కానీ ఏ లాంగ్వేజ్లో మాట్లాడినా మనకి తెలుగులో కింద ట్రాన్స్లేట్ అయ్యి రావచ్చు. అంటే ఇప్పుడు కింద మీకు లెటర్స్ వచ్చినాయి కదా, ఆ విధంగా రావచ్చు అన్నట్టుగా చెప్పారు. ఇది కూడా ఆయన ఒపీనియన్ మాత్రమే అని కూడా మరొకసారి చెప్పారు. అలాగే ఆయన వీడియో మొత్తం మీద ముప్పై మూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు ఉందండి. దాంట్లో తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల తర్వాత ఒకటి చెప్పారన్నమాట, మనకి ఓ వెరిఫై అలాగే ఓఈఎస్ అనేది ఎప్పుడు వస్తుంది అని చెప్పి కింద క్వశ్చన్ అనేది వచ్చినప్పుడు ప్రస్తుతానికైతే ఎవరికి కూడా ఎటువంటి డై టైము డేట్స్ అయితే తెలీదు, కానీ తొందరలో మనం వాటి గురించి ఒక అప్డేట్ అనేది క్లారిటీ రావచ్చు అని చెప్పారు. అలాగే కేవలం ఇది ఒకరికి మాత్రమే తెలుసు అని చెప్పారు. ఆ ఒకరెవరు మనందరికీ తెలుసు కదా, యాస్ఆర్కి మాత్రమే తెలుసు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఈ క్వశ్చన్ ఇలాంటి క్వశ్చన్స్కి ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఆన్సర్ అనేది కేవలం మన యాస్ఆర్కి మాత్రమే తెలుసు. కాబట్టి త్వరలో ఆ విషయాలపై ఒక క్లారిటీ అనేది మనకి రావచ్చు అని చెప్పారు. ఎందుకంటే గతంలో మనకి ఒక వారం క్రితం అయితే యాస్ఆర్ వచ్చి కొన్ని ఇంటర్నల్ కొన్ని ప్రాబ్లమ్స్ గురించి వాటి గురించి షేర్ చేశారు, కానీ ప్రజెంట్ పూర్తి అప్డేట్స్ అయితే షేర్ చేసుకోలేదు కదా, వాటి గురించి త్వరలో మనకి క్లారిటీ రావచ్చుగా అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మన కంపెనీలో ఏదైతే ప్రజెంట్ జరుగుతుందో అది ఏం జరుగుతుంది అన్నట్టుగా అడిగారు. అలాగే ప్రాజెక్ట్స్ ఏమైనా జరుగుతాయా మన కంపెనీలో అని అడిగినప్పుడు ఖచ్చితంగా ప్రతి కంపెనీలో కూడా ప్రాజెక్ట్ వర్క్ అనేది జరుగుతుంది, కానీ అక్కడ చేసే వర్కర్స్ బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది అని కూడా చెప్పారు. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మన దగ్గర ఉన్న ఎవరైతే వర్క్ చేసే వాళ్ళు టెక్ టీమ్ ఉన్నారో ఎవరైతే ఉన్నారో మనం ఒక ప్రాజెక్ట్ అప్ చెప్పినప్పుడు వాళ్ళు చేసే స్పీడ్ బట్టి ఆ ప్రాజెక్ట్ అనేది ఎంత త్వరగా రావాలి లేదా ఎంత లేట్ అవుతుంది అనేది తెలుస్తుందన్నమాట. ఆ రకంగానే ప్రతి ఒక్క కంపెనీలో ప్రాజెక్ట్ వర్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏదో ఒక కొత్త ఫీచర్స్ యాడ్ చేయడానికి కానివ్వండి, లేదంటే కొత్త అప్లికేషన్ తయారు చేయడానికి కానివ్వండి, ప్రతి కంపెనీలో సాఫ్ట్వేర్ కంపెనీస్లో అయితే ప్రాజెక్ట్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి దానికంటూ ఒక టైం లైన్ అనేది ఉండదు. పర్టికులర్గా ఒక ఐదు రోజులు అవ్వాలి, ఒక పది రోజులు అవ్వాలి, ఒక నెల రోజులు అవ్వాలి, ఇలాంటివి ఉండవండి. కొన్ని త్వరగా అవుతాయి, కొన్ని లేట్గా అవుతాయి. ప్రాజెక్ట్ వర్క్ అరిగి అయిన తర్వాత కూడా మనకు కొన్ని <coughs> ప్రాబ్లమ్స్ అనేవి వెబ్సైట్లో ఓపెన్ చేసినప్పుడు కానివ్వండి, అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు కానివ్వండి, మనం చిన్న చిన్న గ్లిచెస్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ప్రాజెక్ట్ వర్క్ అనేది ఖచ్చితంగా ప్రతి కంపెనీలో సహజం, దానికంటూ ఒక టైం లిమిట్ అనేది ఉండదు అన్నట్టుగా ఇక్కడ మళ్ళీ రెడ్ సార్ అయితే చెప్పారు. అలాగే మనం ఏమైనా ఫిజికల్ ప్రోడక్ట్స్ లాంటివి మన కంపెనీ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని అడిగినప్పుడు మ్యాక్సిమం నాకు తెలిసి, ఇది కూడా ఆయన నాకు తెలిసి అని అన్నారు. ఒకటికి నాలుగు సార్లు ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఒపీనియన్ మాత్రమే చెప్తున్నారు. ఇక్కడ కంపెనీ నుంచి అఫీషియల్గా వచ్చినా ఆయన చెప్పట్లా, ఒకవేళ వచ్చినా సరే ఆయన చెప్పరు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను, అందుకే ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నాను.
కాబట్టి నా ఉద్దేశం ప్రకారం నెక్స్ట్ ఫేజ్లో ఒకటి నుంచి మూడు లోపు మనకు ఫిజికల్ ప్రోడక్ట్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ రావచ్చు అన్నట్టుగా ఆయన అయితే చెప్పారు. ఓకేనా, ఒకటి నుంచి మూడు లోపు ఫిజికల్ ప్రోడక్ట్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ రావచ్చు అన్నారు. గతంలో మనకైతే అంటే ఒక one and half year back అనుకుంటా నాకు తెలిసి, ఆ కెమెరాకి సంబంధించి అలాగే ఆ గ్రీన్ ఎనర్జీ వీటికి సంబంధించి కొన్ని రకాల ఇన్ఫర్మేషన్స్ అనేవి మన యాస నుంచి చూసాం. అలాగే నెట్వర్క్ అంటే మనం సిమ్స్ అన్నీ చూస్తున్నాం కదా, సిక్స్ జీ ఫైవ్ జీ అని నెట్వర్క్ సంబంధించి కూడా ఫిజికల్గా కొన్ని తయారు చేస్తున్నారు అన్నట్టుగా మనం విన్నాం. బట్ అఫీషియల్గా మనకి ఇంకా పూర్తిగా దాని గురించి డే టు టైం అని అప్పట్లో చెప్పలేదు. కాబట్టి వర్క్ అయితే బ్యాక్గ్రౌండ్లో ఫిజికల్ ఫిజికల్ ప్రోడక్ట్స్ మీద కూడా జరగచ్చు. ఓకేనా, జరగచ్చు, కానీ అది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏ రోజుకల్లా మన ముందుకు వస్తుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. అలాగే మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఎన్డీఏ సంతకం ఇప్పుడు మళ్ళీ చెయ్యాలా అని చెప్పి అడిగినప్పుడు ఆయన ఆలోచన ప్రకారం ఏంటంటే మన కొత్త ఓఈఎస్ సిస్టమ్ అనేది బ్యాక్ వచ్చిన తర్వాత మరొకసారి మనతో ఎన్డీఏ సిగ్నేచర్ అనేది చేపించుకునే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఆయన చెప్పారు. ఎందుకు మళ్ళీ చేయాలి, ఆల్రెడీ గతంలో చేసాము కదా అంటే కొన్ని మనం చేసాము, బట్ ఏంటంటే ఇప్పుడున్న గైడ్లైన్స్ ప్రకారం ఇప్పుడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం కొన్ని మార్పులు చేర్పులు అనేవి మనం నాన్ డిస్క్లోజబుల్ అగ్రిమెంట్లో చేసేటప్పుడు అంటే ఎన్డీఏలో చేసే ముందు ఖచ్చితంగా కొన్ని మార్పులు చేర్పులు అవసరం అన్నమాట. ఎందుకంటే మనం మళ్ళీ ఫ్రెష్గా సిస్టాన్ని బ్యాక్ తీసుకొస్తున్నాము, అలాగే కొన్ని సవరింపులు ఎన్నో ఉంటాయి కాబట్టి ఎన్డీఏ సిగ్నేచర్లో కొన్ని రకాల మార్పులు అనేవి చేసి మళ్ళీ మనం అఫిలియేట్ కింద మనం రిజిస్టర్ చేసుకుంటున్నట్టుగా, అదే అఫిలియేట్ కింద మనం ఒప్పుకుంటున్నట్టుగా. అంటే ఇక్కడ కొంతమందికి ఇంకో డౌట్ కూడా వస్తుంది, అఫిలియేట్ కింద సంతకం పెడుతున్నామంటే ఇక్కడ మన ఫౌండర్ మెంబర్గా లేమా అంటే అలాంటిది ఏం కాదండి. ఫౌండర్ మెంబర్షిప్కి ఒక ఎన్డీఏ సంతకం ఉంటుంది, అలాగే ఓఈఎస్లో కస్టమర్ బేస్కి అలాగే మనకు కూడా ఒక ఎన్డీఏ ఉంటుందన్నమాట. ఎందుకంటే బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక ఎన్డీఏ వేరండి, అలాగే బిజినెస్లో మనం ఉన్నాము, మనం ఎప్పటి నుంచో పెట్టుబడి పెట్టాము అన్నదానికి ఒక ఎన్డీఏ కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈయన రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో జాయిన్ అయినట్టుగా రెడ్ రెఫరెన్స్ సార్ అయితే ఈ యొక్క లైవ్లో చెప్పారు. మరి అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆయన అదే ఎన్డీఏ ఉంటుందన్నమాట. దేంట్లో ఓ ఫౌండర్స్లో ఓ ఫౌండర్స్లో మ్యాక్సిమం మారకపోవచ్చు. ఇంకా మనకి ఓ ఫౌండర్స్ వెబ్సైట్ కూడా బ్యాక్గ్రౌండ్లో అప్డేట్ జరుగుతుంది. ఈ డౌట్ కూడా చాలామందికి రావచ్చు కాబట్టి నేను ఇది కూడా మీకు ఇంక్లూడ్ చెప్తున్నాను అనమాట. దీనికి కూడా ఆన్సర్ నేను చెప్తున్నాను. ప్రజెంట్ అయితే ఓ ఫౌండర్స్ వెబ్సైట్ అనేది వర్క్ జరుగుతుందండి. ఎవరికి కూడా ఓ ఫౌండర్స్ సైట్ ఓపెన్ అవుతుంది, డైరెక్ట్గా మీరు క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి ఆన్ పాసివ్ అని కొట్టగానే ఓఈఎస్ మాత్రం ఓపెన్ అవుతుంది. ఓకేనా, కాబట్టి ఎన్డీఏ సిగ్నేచర్ అనేది మళ్ళీ మరొకసారి పెట్టే అవకాశం అనేది ఉంది అన్నట్టుగా మనకి రెడ్ రెఫరెన్స్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే మనం ఇక్కడ గమనించినట్టయితే ప్రజెంట్ మనకి డాక్యుమెంట్స్ అనే ఆప్షన్ ఎక్కడ కూడా లేదు. అంటే మనం ఎన్డీఏ సిగ్నేచర్ చేసామా లేదని చూసుకోవడానికి డాక్యుమెంట్ ఆప్షన్ అనేది లేదు. రెండోది ఏంటంటే సిగ్నేచర్ చేద్దామన్న పైన ఎక్కడ కూడా బికమ్ ఏ అఫిలియేట్ అనే ఆప్షన్ లేదు అన్నమాట. కాబట్టి రెండు తీశారు కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా సంతకాలు పెట్టించుకునే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే గతంలో కూడా ఒకటి రెండు సార్లు మనం సంతకాలు అనేవి పోయినప్పుడు మళ్ళీ ఫ్రెష్గా పెట్టడం జరిగింది. ఎందుకంటే మన వాళ్ళు తెలియక ఒక సంతకం బదులు ఇంకో సంతకాలు ఇవి కూడా పెట్టారు. కాబట్టి ఫ్యూచర్లో ఎన్డీఏ సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రశాంతంగా పెట్టండి. అది కూడా మనం అప్డేట్ ఇస్తాము. అప్డేట్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు పెట్టచ్చు అన్నమాట. ఓకేనా. అలాగే ONPASSIve business అనేది ఏ రకంగా ఎస్టాబ్లిష్ చేస్తుంది అన్నట్టుగా ఒక క్వశ్చన్ కూడా వచ్చింది. అంటే బిజినెస్ని మనం ఏ రకంగా పెంచుకుంటామని అడిగినప్పుడు మార్కెట్లో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క బిజినెస్ స్ట్రాటజీ అని ఉంటుంది. మన బిజినెస్ స్ట్రాటజీ ప్రకారం మనం ఇక్కడ ఆన్లైన్లోను ఆఫ్లైన్లో కూడా మన యొక్క బిజినెస్ అనేది ఉంటుంది అన్నట్టుగా మనకి రెడ్ సార్ చెప్పారన్నమాట. అంటే ఆన్లైన్లో మనందరికీ తెలిసిందే, ఓఎస్ అప్లికేషన్ ఓపెన్ చేసి దాంట్లో మార్కెట్ ప్లేస్లోకి వెళ్ళి కస్టమర్ కానివ్వండి, ఫౌండర్ కానివ్వండి, ఎవరైనా దాంట్లో ప్రోడక్ట్ పర్చేస్ చేసి దాని ద్వారా మనం వేరే షేర్ చేసి కమిషన్ చేసుకోవచ్చు. అలాగే కంపెనీ నుంచి ట్రాఫిక్ ద్వారా కూడా మనకు కమిషన్ వస్తుంది. ఈ రెండు రకాలుగా జనరేట్ అవుతుంది. అలాగే ఆఫ్లైన్లో ఏంటంటే కొన్ని బిజినెస్ కంపెనీలతో మనం కొలాబరేట్ అయ్యి, అంటే వాళ్ళతో మనం కొలాబరేట్ చేసుకొని మీరు మా ప్రోడక్ట్స్ ఇలా వాడండి అని చెప్పి వాళ్ళతో మనం కొలాబరేట్ అయ్యి ఆ రకంగా కూడా మన బిజినెస్ని పెంచుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆఫ్లైన్లోనే పెంచుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పెంచుకోవచ్చు. రెండు రకాలుగా కూడా మనకి బిజినెస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ రకంగా మన కంపెనీ అనేది బిజినెస్ అనేది ముందుకు తీసుకెళ్తుంది అన్నట్టుగా మన రెడ్ మన రెడ్ రెఫరెన్స్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనండి, మీకు క్లియర్గా అయితే మొత్తం చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా రెండు నిమిషాలు మొత్తం చెప్పేస్తాను, ఒక నిమిషంలో. ఒకటేంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓఈఎస్లో ఎటువంటి అప్డేటు మనకి కనబడలేదని చెప్పారు. రెండోది ఏంటంటే ఓ వెరిఫై ఓఈఎస్ అనేది ఎప్పుడు వస్తుందంటే దానికి ప్రస్తుతానికి ఎవరి దగ్గర డేట్ టు టైం అనేది లేదు, యాస్ సార్ నుంచి మాత్రమే రావాలని చెప్పారు. ఇంకా మూడోది ఏంటంటే ఒకవేళ ఎన్డీఏలో మనం సిగ్నేచర్ అనేది మళ్ళీ కొత్తగా చేసే అవకాశాలు ఉన్నాయన్నారు. అంటే మన ఓఈఎస్ అనేది కొత్త ఓఈఎస్ వచ్చిన తర్వాత ఎన్డీఏలో సిగ్నేచర్ మళ్ళీ చేసే అవకాశం ఉంది అని చెప్పారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మార్కెట్ ప్లేస్ అనేది చాలా అవసరము అని కూడా అని అయితే చెప్పారన్నమాట. ఈ నాలుగైదు పాయింట్లు ఆయన మెయిన్ ముఖ్యమైన మాత్రం మనకు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాలను అర్థం చేసుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. ఇక్కడ రెడ్ సార్ అయితే అక్కడ అప్డేట్స్ అయితే కాదండి అవి. ఇక్కడ మీరు గమనించాల్సింది క్యూఎన్ఏ సెక్షన్ అంటే క్వశ్చన్స్ మరియు ఆన్సర్స్ అని అర్థం చేసుకోవాలి తప్ప అప్డేట్స్ అని ఆయన ఎక్కడ కూడా నోట్లోంచి పదం అప్డేట్స్ అనే పదం ఎక్కడ కూడా మనకు రాలా. ఓకేనా, మీరు గమనించాలి ముందు ఆయన నోటి నుంచి అప్డేట్స్ అనే పదం రానప్పుడు మనం స్వతహాగా అప్డేట్స్ అని చెప్పి చెప్పకూడదు. అందుకే నేను ఎక్కడ తంబ్లర్స్లో కానీ టైటిల్లో కానీ అప్డేట్స్ అనే వాక్యాన్ని వాడడం మానేసా. ఎందుకంటే ప్రతిరోజు అప్డేట్స్ అప్డేట్స్ అని చెప్పి మిమ్మల్ని కంగారు పెట్టడం నాకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి. కాబట్టి నేను ఇన్ఫర్మేషన్ మాత్రం చెప్తాను. ఇన్ఫర్మేషన్ అంటే అక్కడ వచ్చింది నేను ఇక్కడ చెప్పడం వరకే నా యొక్క బాధ్యత. విన్న వాళ్ళు వింటారు, విన్న వాళ్ళకి వినరు, అది మీ ఇంట్రెస్ట్ బట్టే ఉంటుంది. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.